రైతులకి ఈరోజు మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు ఇచ్చే దాంట్లో భాగంగా మొన్న ఏడు వేల రూపాయలు మనం అందజేయడం కూడా జరిగింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత ప్రయాణం ఇచ్చినటువంటి ఘనత ఇవాళ మన కూటమి ప్రభుత్వం అనేది ఒక సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ చూడండి, ఆటో సోదరులు కూడా ఇబ్బంది పడుతున్నారంటే మొన్న దసరా కానుకగా వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అందించడం, ఇవన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన అందించడానికి కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా కుట్రలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని మనం అందరం కూడా ఒక గంట కనిపెట్టాలి. ఇవాళ ఈ ప్రాంతంలో విశాఖపట్నంలో చూడండి, ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి విధంగా అమెరికా తర్వాత గూగుల్ సంస్థ మన విశాఖపట్నంకి వచ్చిందంటే అది ఇవాళ మనం ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే మైక్రోసాఫ్ట్ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది, హైదరాబాద్ మహానగరంగా తయారైంది. ఆ రోజున అదే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు, కంప్యూటర్లు కూడు పెడతాయి అని చెప్పి. ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలకి అమెరికాని తలదన్నే విధంగా హైదరాబాద్ నగరం తయారవడమే కాకుండా ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మన తెలుగు బిడ్డలు ఉన్నారు. ఇవాళ వస్తున్నటువంటి గూగుల్ కానీ, అమరావతిలో వస్తున్నటువంటి క్వాంటమ్ సిటీ కానీ, రాయలసీమలో వస్తున్నటువంటి కొన్ని సంస్థలు కానీ, రేపు రాబోయే పది సంవత్సరాలు హైదరాబాద్కో తెలంగాణకో ముప్పై సంవత్సరాలు పడితే మనం పది సంవత్సరాల్లో వాళ్ళకి మించి దాటే విధంగా మన ప్రభుత్వం ముందు కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఇవాళ లోకేష్ గారు కూడా ఆస్ట్రేలియాకి వెళ్ళి ఆస్ట్రేలియా కంపెనీలో వస్తారు. రేపు పదిహేనో తారీఖు నవంబర్ పదిహేను ఇన్వెస్ట్మెంట్ మీట్ కూడా జరగబోతోంది. ఇవన్నీ చూసి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అవన్నీ రాకుండా ఐదు సంవత్సరాలు అడ్డం పడ్డారు. ఇవాళ కూడా అడ్డం పడాలని ప్రయత్నం చేస్తారు. బల్క్ డ్రగ్ పార్క్ ఇక్కడికి వస్తూ ఉంటే ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందబోతా ఉంటే దాన్ని కావాలని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రజలకి ఒక్కడ కూడా అన్యాయం జరగకుండా నిలబడి ముందుకెళ్లే పార్టీ ఇవాళ కూటమిలే ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా ఇలాంటి కుట్రలకు వెళ్ళొద్దు. రాబోయే ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలే కాదు, రాబోయే ఎన్ని ఎన్నికలు వచ్చినా సరే స్టాండర్డ్గా ఒకే ఒక్క ప్రభుత్వం ఉండాలి, అది కూటమి ప్రభుత్వం ఉండాలని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి. దానికి ఇవాళ నరేంద్ర మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ క్లియర్గా చెప్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న పదిహేను సంవత్సరాలు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ కూటమి చెక్కు చెదరదు, ఈ రాష్ట్రంలో తెలుగు వారి కోసం పనిచేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంగా ముందుకెళ్దాం. అనిత గారి నాయకత్వం పాయకరావుపేటలో ఏ సమస్య వచ్చినా వారు ముందుండి ఖచ్చితంగా వాళ్ళ కోసం పరిష్కారం చేయడానికి ముందుంటారని, రాష్ట్రంలో కూడా వాళ్ళ వారి సేవలు చాలా అవసరమని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ చక్కటి విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిరోజు వచ్చి ఒక్కసారి దండం పెట్టుకుని మీరు వెళ్ళండి. మీరు ఏ పని అనుకుంటే ఆ పని ఖచ్చితంగా సాధిస్తారు. అటువంటి గొప్ప నాయకుడు మన అన్న నందమూరి తారక రామారావు గారు అని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.